గ్రామ ప్రజలందరికీ మా శుభాభివందనాలండి. పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా, మారు మనసును పొందవా. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగా పోతావు. మన్నైన నీవు మన్నైపోతావు, ఏదో ఒక దినమందున. దిగంబరిగానే వచ్చావు నీవు, దిగంబరిగా పోతావు. మన్నైన నీవు మన్నైపోతావు, ఏదో ఒక దినమందున. నీ ఆస్తి అంతస్తు నీ అంద చందాలు, నీ ఆస్తి అంతస్తు నీ అంద చందాలు, నీ వెంట రావెన్నడు, నీ వెంట రావెన్నడు. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా, నీ బ్రతుకు మార్చుకోవా. అనుకూల సమయం ఇది ఏనని ఎరిగి మారు మనసును పొందవా, మారు మనసును పొందవా. దేవుని స్తోత్రం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రకాశపాలెం గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. యేసు ప్రభుని గురించిన మాటలు తెలియపరచడానికి మేము ముందుకు వచ్చామండి. దయతో మీరున్న స్థలంలో ఈ మాటలు ప్రేమతో వినవలసిందిగా కోరుకుంటున్నామండి. మనము ఈ లోకంలోకి వచ్చినప్పుడు మనం ఏమీ తీసుకురాలేదండి, దిగంబరిగానే వచ్చాం. తల్లి గర్భంలో పిండమునై ఉండగా, తల్లి గర్భంలో మనం పిండముగా రూపింపబడిన మనము ఈ లోకానికి వచ్చేటప్పుడు ఎలా వచ్చామంటే దిగంబరులుగానే వచ్చాం. ఏమీ తీసుకురాలేదు మనతో పాటుగా.
దిగంబర్లుగానే పుడతామండి. అందరం కూడా ఏ వర్గానికి చెందిన వారైనా, ఏ మతానికి చెందిన వారైనా, ఎంత ఉన్నతమైన వారైనా, ఆస్తిపరులైనా కానీ పుట్టేటప్పుడు ఎలా పుడతామండి? మనము దిగంబర్లుగానే పుడతాం. మనం ఏమీ తీసుకురాము. మనం ఒక్కరిగానే ఒంటరిగానే వస్తామండి తల్లి గర్భంలో. ఆ 9 నెలలు తల్లి తన గర్భంలో బిడ్డని ఎలా అయితే మోస్తుందో, ఏ విధంగా అయితే తన తల్లి గర్భంలో ఆ బిడ్డ దాగుంటాడో, తన అవయవాలన్నీ కూడా రూపించుకుంటాడో, అలా దేవుడు ఒక మాట చెప్తున్నాడు, తల్లి గర్భంలో పిండంలో ఉండగా నా కన్నులు నిన్ను చూశాయి అని. మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు మనందరినీ కూడా చూశాడండి. చూడడమే కాదండి, మనందరికీ కూడా ఆయన ఒక రూపాన్ని కూడా ఇచ్చాడు. మనం ఇప్పుడు చూస్తున్నాం కదండి, మనం చూస్తున్న రూపము, మనం రోజు ఉదయం లేచిన వెంటనే మనం ఏం చేస్తాం? చిన్న బిడ్డలు మొదలుకొని అందరం కూడా అద్దం దగ్గరికి వెళ్ళి అద్దంలో మన రూపాన్ని చూసుకుని మురిసిపోతూ ఉంటాం. ఎంత అందంగా ఉన్నామో కదా, ఎంత అందంగా రెడీ అయ్యామో కదా అని చెప్పి మురిసిపోతూ ఉంటాం కదండి. కానీ మనం పుట్టక ముందు మనం ఎలా పుడతామన్నది మన తల్లిదండ్రులు కూడా తెలియదు. ఈ రూపంలో నా బిడ్డ పుడతాడు, ఈ విధంగా ఉంటాడు, ఎర్రగా ఉంటాడు, నల్లగా ఉంటాడు, తెల్లగా అని తల్లిదండ్రులు కూడా చెప్పలేరండి. ఎలా పుడతామో ఎవరికి కూడా తెలియదు. ఆ బిడ్డ భూమి మీదకి వచ్చే వరకు కూడా ఆ బిడ్డ ఎలా ఉన్నాడో కూడా ఎవరం కూడా తెలియదు. కానీ మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు మనల్ని చూశాడంటండి. మనం ఎలా ఉంటామో, ఎలా పుట్టామో, ఎలా పుడతామో, ఎలా పుట్టాలో, మన అవయవాలు ఎలా ఉండాలో, మనం నల్లగా ఉండాలా తెల్లగా ఉండాలా అన్నది కూడా దేవుడు ముందుగానే రూపించినట్లుగా బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుందండి. తల్లి గర్భంలో పిండంలో ఉండగా ఆయన మనల్ని చూశాడు. చూడడమే కాదండి, ఆయన రూపంలో ఆయన స్వరూపంలో మనం చెక్కుకున్నాడండి, చెక్కాడండి ఒక రూపము. అందరం ఒకలా ఉండమండి. ఒక మన 5 ఏళ్ళు చూడండి ఒకేలా ఉంటాయండి, 5 ఏళ్ళు ఒకలా ఉండవు. అలాగే మన అందరము కూడా ఒకలా ఉండం, ఒక్కొక్కరు ఒక రకంగా ఉంటామండి. ఒక్కొక్కరు ఒక అవయవాలు ఉంటాయి, ఒకరు రూపంలో ఒక్కొక్కరు ఉండమండి. ఒక ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక విధంగా రూపాలు మారుతూ ఉంటాయి, అవయవాలు క్రమం కూడా మారుతుంది. కొంతమంది పొట్టుగా ఉంటారు, కొంతమంది పొడవుగా ఉంటారు, లావుగా ఉంటారు, సన్నగా ఉంటారు. ఆయా ఋతుక్రమాన్ని బట్టి వారి యొక్క వయసును బట్టి వారు ఒక రూపాన్ని తెచ్చుకుంటారు. కానీ దేవుడు మనం పుట్టక ముందే మనకు ఒక రూపాన్ని ఇచ్చాడు, ఒక అవయవాలు ఇచ్చాడు. ఈనాడు దేవుడు మనకి ఇన్ని అవయవాలు ఇచ్చాడంటే మనం ఎంతగా దేవుని స్తుతించాలో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఈనాడు అవయవాలు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారండి. కళ్ళు లేని వారు ఉన్నారండి, చేతులు లేని వారు ఉన్నారు, కాళ్ళు లేని వారు ఉన్నారండి. కానీ దేవుడు మనకు అన్ని అవయవాలు ఎందుకు ఇచ్చాడండి? మనము మంచిగా సుఖశాంతులతో సంతోషంగా జీవించాలని. ఎందుకంటే ఆయన మనం ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన బిడ్డలకి ఏ కొరత చేయకూడదని చెప్పి అన్నిటిలో కూడా నా బిడ్డలు సంతోషంగా క్షేమంగా ఉండాలని దేవుడు ఆశపడి ఈ లోకానికి మనల్ని పంపించాడు. మరి ఈ లోకానికి వచ్చిన మానవుడు ఏం చేస్తున్నాడండి? దేవుడి యొక్క మాట వింటున్నాడా? దేవుడి యొక్క క్రమం చొప్పున జీవిస్తున్నాడా? ఆజ్ఞాతిక్రమమే పాపం అని చెప్తున్నాడు. అంటే దేవుని మాటకు లోబడట్లేదండి మనిషి. నీతి న్యాయముల వైపు నడిపించాలని దేవుడు ఆశపడుతుంటే అన్యాయమే చేస్తున్నాడు, అక్రమంగా నడవడానికి ఇష్టపడుతున్నాడు, పాపంలో జీవించడానికి ఇష్టపడుతున్నాడు, పాపంలోనే చనిపోవడానికి ఇష్టపడుతున్నాడు అండి. ఈ లోకంలో ఎన్నో విధాలుగా మానవుడు తప్పిపోతున్న పరిస్థితులు ఎన్నో చూస్తున్నామండి. ధనాన్ని ప్రేమిస్తున్నారు చాలా మంది, ధనాన్ని ప్రేమించి ధనానికి దాసోహం అయిపోతున్నారు. మనం ధనము మన అవసరాలకు ప్రేమించాలి కానీ మన అవసరాలకి వాడుకుని విడిచిపెట్టేయాలి ధనాన్ని. కానీ అదే మన ప్రపంచం కాకూడదండి, దానిలోనే మనం ఉండకూడదండి. ధనం మనల్ని ఏం చేస్తుందంటే నాశనానికి నడిపిస్తుంది.
ధనాన్ని ప్రేమించిన వారిలో ఈ లోక ప్రేమ ఉండదండి. ఇక డబ్బుని ప్రేమించే వారి ఈ మనుషుల్ని ప్రేమించలేరండి. మనుషుల యొక్క ప్రేమ వారు అర్థం చేసుకోలేరు. వారికి ఎంతవరకు కూడా ధనము ధనము ధనము. బైబిల్ గ్రంథంలో కూడా అలాంటి ఒక ధనవంతుడు ఉన్నాడండి. ఆ ధనవంతుడు ఏం చెప్తున్నాడు తెలుసా? ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు చాలా సంతోషంగా ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా తన మనసు తన ప్రాణంతో చెప్తున్నాడు, నా ప్రాణమా తిను తాగు సుఖించు. వాడి పని ఏంటంటే ధనవంతుడి పని ఉదయం లేచినప్పటి నుంచి తినడం తాగడం తిరగడం ఇదే పనిగా పెట్టుకున్నాడండి. ప్రాణంతో చెప్తున్నాడు, ప్రాణమా నువ్వేం బాధపడకు, నువ్వు రోజు నీకు ఎంత కావాలంటే అంత తిను, ఎంత ఉండాలో ఎలా ఉండాలనుకుంటున్నావు అలా ఉండు. ఎందుకంటే నీకు కావాల్సిన సమృద్ధిగా ఎన్ని సంవత్సరాలకు కావాల్సిన సమృద్ధిని నేను నీకు సంపాదించి పెట్టాను, కాబట్టి నీకు ఏ కొరత లేదు, నువ్వు చక్కగా తింటూ తాగుతూ సుఖించని తన ప్రాణంతో ధనవంతుడు మాట్లాడుకుంటున్నాడండి. ఈనాడు అనేక మంది మనుషులు అదే చూస్తున్నారండి, నాకు ధనం ఉంటే చాలు, నేను ధనం సంపాదించుకోవాలి, మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి, మంచి జీతం కావాలి, అందరిలో నేను ఘనుడుగా ఉండాలి, అందరి ఎదుట నేను మంచిగా ఉండాలి, మంచిగా కనిపించాలి, హోదాగా కనిపించాలి అని చాలా మంది ఎంతో ధనాన్ని సంపాదించుకుంటున్నారు. కానీ వారి కుటుంబాల్లో చూస్తే కనుక ధనం ఉంటుంది కానీ కావలసిన ఆరోగ్యం వారి కుటుంబాల్లో ఉండట్లేదండి, శాంతి ఉండట్లేదు, సమాధానం ఉండట్లేదు. కుటుంబాన్ని పట్టించుకోకుండా, పిల్లల్ని పట్టించుకోకుండా ధనం సంపాదించడం కోసం అనేక ప్రాంతాలకి విడిచి వెళ్ళిపోతున్న ప్రజలను కూడా మనం చూస్తున్నామండి. మనం కష్టపడాల్సిన సమయంలో కష్టపడాలి, ప్రేమగా ఆరోగ్యంగా జీవించాలంటే మన కుటుంబంతో కలిసి ప్రేమ అభిమానాలు ప్రేమానురాగాలతో కూడా మనం ఎంతగానో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈనాడు మానవుడు ఏనుగు వెయ్యి ప్రయాసలు కష్టపడుతున్నాడు కానీ తన సంతోషంగా జీవించడం కోసం కష్టపడట్లేదు. కానీ దేవుడు ఎందుకు ఈ లోకానికి పంపించాడంటే మనం సంతోషంగా ఉండాలి, దేవుడిచ్చిన ఆయుష్ని ఆరోగ్యకరంగా మనం అనుభవించాలని దేవుడు ఎంతో ప్రేమించి ఈ లోకానికి పంపిస్తే ఏం చేస్తున్నాడంటే ఆ ప్రేమను తెలుసుకోక, దేవుడు మనకిచ్చిన ధన్యతను అనుభవించలేక ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ పాపంలో పడిపోతూ మరణాన్ని కొని తెచ్చుకుంటున్నారు. మరి ఆ మరణం నుంచి తప్పించబడాలంటే ఎలాగా? మరి ఆయన మార్గం ఏంటో తెలుసుకోవద్దా? మరణాన్ని తప్పించే వారు ఎవరున్నారో తెలుసుకోవద్దా? మనకు ఒకవేళ శరీరానికి ఏదైనా బలహీనత వచ్చినప్పుడు శరీరానికి సంబంధించిన డాక్టర్ దగ్గరికి వెళ్తాం. మనకి ఒకవేళ మన కన్ను పనిచేయలేదు అనుకోండి, సరిగా కనిపించట్లేదు అనుకోండి, మనం చెవి డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు కన్ను పనిచేయట్లేదండి చూడరా, నాకు మందు ఎవరా అని అడిగితే చెవి డాక్టర్ కంటికి మందిస్తాడండి? మరి కంటి డాక్టర్ చెవుకు మందిస్తాడా? ఏ డాక్టర్ దగ్గర ఏ వైద్యం మనకి ఏ బలహీనత వస్తే ఆ వైద్యుడి దగ్గరికి వెళ్ళి మనం వైద్యం చేయించుకోవాలి. అప్పుడు దానికి సంబంధించిన మెడిసిన్ మనం వేసుకుంటే దానికి సంబంధించిన వ్యాధి మనకి తగ్గుతుందండి. అలాగే మన మనసుకు పట్టిన రోగం అంటే ఈ లోకంలో అన్ని సంపాదించుకుని నరకంలోకి వెళ్ళే కంటే, అంటే మరణాన్ని సంపాదించుకున్న నరుడు ఆ మరణం నుంచి తప్పించబడాలంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే మరణం నుంచి తప్పించబడ్డండి. డాక్టర్ గారే చెప్తాడు, మేము చేయగలిగిన ప్రయత్నాలన్నీ చేసాం, మా చేతుల్లో ఏమీ లేదండి, మాకు భగవంతుడే మిమ్మల్ని కాపాడాలి అని. మరి శారీరకంగా భగవంతుడు కాపాడొచ్చు, మరి నేను నిత్య నరకం నుంచి కాపాడాలంటే డాక్టర్ నేను కాపాడగలుగుతాడా? మరి కాపాడే నాదుడు వద్దా? కాపాడే దేవుడు వద్దా? కాపాడే దేవుడు ఎవరో మీరు తెలుసుకోవద్దా? ఆ కాపాడే దేవుడు ఎక్కడున్నాడో తెలుసుకోవద్దా? మరణం నుంచి విడిపించగలిగిన దేవుడు ఎక్కడున్నాడో తెలుసుకోవద్దా? ఆ దేవుడు మేము తెలుసుకున్నామండి. ఎందుకంటే మేము చనిపోయిన తర్వాత మా శరీరం ఎలాగే మట్టిలో కప్పెట్టేస్తారు. మీరు కూడా అంతే, ఎవరు చనిపోయినా ఆ శరీరాన్ని తీసుకెళ్లి తగలబెట్టేస్తారని ఉంచుకోరండి. మరి చనిపోయిన ఆ ప్రాణం ఎక్కడికి వెళ్తుంది? ఆ ప్రాణం ఎక్కడ ఉంటుంది? ఆత్మ ఎక్కడ ఉంటుంది? మన దగ్గర మన దేవుడు అనుగ్రహించిన దేవుని దగ్గరికి మన ఆత్మ వెళ్తుందండి. మరి ఆత్మ వెళ్ళినప్పుడు మనం పుణ్యలోకానికి ఆత్మ వెళ్తుందా లేకపోతే నరకానికి ఆత్మ వెళ్తుందా అన్నది కూడా మనం గుర్తు చేసుకోవాలండి. అందుకే యేసు ప్రభు వారు 2024 సంవత్సరాల క్రితమే లోకాన్ని ప్రేమించి లోకానికి వచ్చి మానవుడికి కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు. మూడో దినాన్ని తిరిగి లేచాడండి, పునరుద్ధానుడై లేచాడండి. ఆయన మరణపు ముళ్ళును విరిచి లేచిన దేవుడండి. ఎందుకంటే మనందరినీ కూడా మరణం నుండి తప్పించడం కోసం, మరణపు ముళ్ళు నుంచి మనల్ని విడిపించడం కోసం ఆయన మూడో దినాన్ని తిరిగి లేచి పునరుద్ధానుడై జయశీలుడిగా ఆయన పరలోకానికి వెళ్ళినట్టుగా మనం చూస్తాం. త్వరలో ఆయన మరలా మన దగ్గరికి రాబోతున్నాడండి. ఆయన వచ్చినప్పుడు మనందరం కూడా ఆయన విశ్వాసంతో ఎదురు చూడాలని, నమ్మకంతో ఉండాలని, సిద్ధపడి ఉండాలని ఆయన ఆశపడుతున్నాడండి. అటువంటి ఆశ గ్రామ ప్రజలందరూ పొందుకోవాలని, అటువంటి దేవుని గ్రామ ప్రజలందరూ తెలుసుకోవాలని, అటువంటి రక్షకుని గ్రామ ప్రజలందరూ అంగీకరించాలని, మరణం నుంచి తప్పించే దేవుడు ఒకడు ఉన్నాడని తెలుసుకోవాలని మేము మీ మధ్యకు వచ్చామండి. ఆ దేవుని మీరు తెలుసుకోండి. యేసు ప్రభుని మీ నోటితో సొంత రక్షకుడిగా అంగీకరిస్తే కనుక మీరు ఏ స్థితిలో ఉన్నప్పటికీ, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ, మీరు ఏ వ్యాధి బాధలతో ఉన్నా, ఏ ఇరుకులతో ఇబ్బందులతో ఉన్నా, సమాధానం లేకుండా నెమ్మది లేకుండా ఉన్నా కానీ ఆయన యేసు ప్రభుని ఒక్కసారి మనసులో కనుక మీరు తలుచుకుంటే కనుక ఆయన మీకు శాంతిని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను అని చెప్తున్నాడు. ఆయన శాంతి కలిగిన దేవుడు, దయ కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు అండి. ఆయన పిలిస్తే ఆయన పలకని దేవుడు కాదండి. ఆయన పిలిస్తే పలికే దేవుడు. ఆయన మాట్లాడని రాయి చెట్టు కాదండి. ఆయన మాట్లాడే దేవుడు. నువ్వు ఆయనతో మాట్లాడగలిగితే ఆయన నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నిన్ను పలకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒక స్నేహితుడు మీతో ఎలా స్నేహం చేస్తాడు, అలా నీతో కలిసి చేయి వేసి స్నేహం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన నిన్ను కనుక నువ్వు అంగీకరించినట్లయితే, మనసులో ఆయన కనుక జ్ఞాపకం చేసుకున్నట్లయితే నిత్య జీవాన్ని ఆయన ఇస్తాడు. నీతో స్నేహం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అటు కృపా దేవుడి గ్రామ ప్రజలందరికీ కూడా దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకమందున్న మా దేవ, ఇదిగో ప్రభువా, ఈ గ్రామాన్ని ప్రేమించి తెలియచేసిన మాటలను బట్టి నీకు కృతజ్ఞతలు ప్రభువా. అయా, విత్తబడిన ఈ మాటలను ఎవరైతే విన్నారో ప్రభువా, ప్రతి ఒక్కరికి విశ్వాసం దయచేయండి. అవును ప్రభువా, ఆరోగ్యం ఇచ్చావు, శక్తినిచ్చావు, బలం ఇచ్చావు తండ్రి. ఈ ఆత్మ రక్షింపబడాలని కోరుకుంటున్నావు కనుక అందరూ అంతటా నాయన మారు మనసు పొందాలని, రక్షణ నాయన పొందాలని కోరుకుంటున్నావు కనుక విన్న మాటలను ప్రతి ఒక్కరిలో ప్రభువా భద్రపరిచి వారందరూ రక్షింపబడటకు సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.